వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మా టీంని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
మనం ప్రతిరోజూ చూసే విమానాల్లో, మన చేతిలో ఉండే స్మార్ట్ఫోన్లలో ఇండియాలో తయారైన ఒక కీలకమైన భాగం ఉంటుందని ఎప్పుడైనా అనుకున్నారా? అవును, ప్రపంచంలోనే అతిపెద్ద ఏరోస్పేస్ కంపెనీలకు అత్యంత క్లిష్టమైన విడిభాగాల్ని సప్లై చేస్తున్న Aequs అనే ఒక ఇండియన్ కంపెనీ ఇప్పుడు పబ్లిక్ మార్కెట్లోకి వస్తోంది. మరి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీనా, లేకపోతే ఒక డేంజరస్ గ్యాంబ్లింగా? మనం మాట్లాడుతున్నది Aequs Limited గురించి. ఇది జస్ట్ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మాత్రమే కాదు. బోయింగ్, ఎయిర్బస్ లాంటి గ్లోబల్ జాయింట్స్ వాళ్ల విమానాల్లో వాడే అత్యంత ముఖ్యమైన భాగాల కోసం నమ్మకంతో ఆధారపడే ఒక పార్ట్నర్. ఇది నిజంగా మన ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి ఒక గర్వకారణమనే చెప్పాలి.
ఒక్కసారి క్లయింట్ల లిస్టు చూస్తే చాలు, కంపెనీ లెవెల్ ఏంటో మనకు అర్థమైపోతుంది. ఏరోస్పేస్ ఇండస్ట్రీలో బోయింగ్, ఎయిర్బస్ లాంటి వాళ్ల దగ్గర నుంచి ఆర్డర్ సంపాదించడమంటే అస్సలు మాటలు కాదు. దానికి వరల్డ్ క్లాస్ క్వాలిటీ ఉండాలి, దశాబ్దాల పాటు నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఇవన్నీ కలిస్తేనే ఇది సాధ్యం. ఇదే Aequs యొక్క అతిపెద్ద బలాల్లో ఒకటి.
అయితే ఇంత పెద్ద పేరు, ఇంత మంచి క్లయింట్లున్నా కూడా ఈ కంపెనీ ఐపీఓలో ఇన్వెస్ట్ చేయడం కరెక్టేనా? వాళ్ల ఆపరేషన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో వాళ్ల Financials కూడా అంతే స్ట్రాంగ్గా ఉన్నాయా? ఈ అనాలిసిస్లో మనం ఈ ప్రశ్నలకే సమాధానం వెతకబోతున్నాం. ఓకే, ఈ ఐపీఓని పూర్తిగా అర్థం చేసుకోవడానికి మనం కొన్ని ముఖ్యమైన అంశాలని స్టెప్ బై స్టెప్ చూద్దాం. కంపెనీ బిజినెస్ ఏంటి, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏంటి, చివరికి మనం డబ్బులు పెట్టొచ్చా లేదా అనే డెసిషన్ తీసుకుందాం.
సరే, ముందుగా అసలు ఈ Aequs company ఏం చేస్తుంది, వాళ్ల బిజినెస్ మోడల్లో ఉన్న స్పెషాలిటీ ఏంటో కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం.
Aequs business మోడల్లో ఒక కీ వర్డ్ ఉంది, అదే వర్టికలీ ఇంటిగ్రేటెడ్. సింపుల్గా చెప్పాలంటే ఒక విడిభాగానికి అవసరమైన డిజైన్ దగ్గర్నుంచి రా మెటీరియల్ని ప్రాసెస్ చేయడం, క్వాలిటీ చెక్స్, చివరికి అసెంబ్లీ వరకు అన్నీ వాళ్లే ఒకే చోట చేస్తారన్నమాట. దీనివల్ల క్వాలిటీ మీద ఫుల్ కంట్రోల్ ఉంటుంది, డెలివరీ టైమ్స్ కూడా తగ్గుతాయి. గ్లోబల్ క్లయింట్స్కి ఇది చాలా ఇంపార్టెంట్. వీళ్లు తయారు చేసేవి ఏవో మామూలు నట్లు బోల్టులు కాదండోయ్. ఫ్లైట్ ఇంజన్లో, ల్యాండింగ్ గేర్లో, ఇంకా ఫ్లైట్ బాడీ స్ట్రక్చర్లో వాడే అత్యంత క్లిష్టమైన హై ప్రెసిషన్ పార్ట్స్ అన్నమాట. ఇవి ఫ్లైట్ సేఫ్టీకి చాలా చాలా కీలకం. కేవలం ఏరోస్పేస్ మీదనే డిపెండ్ అవ్వకుండా ఈ కంపెనీ వాళ్ల ఎక్స్పర్టీస్ని కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్, వంట సామాగ్రి లాంటి వేరే సెక్టార్స్కి కూడా వాడుతోంది. ఇది బిజినెస్ రిస్క్ను తగ్గించడానికి, డిఫరెంట్ మార్కెట్లలో ఉన్న అవకాశాలను వాడుకోవడానికి హెల్ప్ అవుతోంది.
సరే, బిజినెస్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఇన్వెస్టర్స్కి మోస్ట్ ఇంపార్టెంట్ అయిన ఐపీఓ నంబర్స్ సంగతి చూద్దాం.
ఇక్కడ కొన్ని మెయిన్ పాయింట్స్ గమనించాలి. IPO price band 118 నుంచి 124 రూపాయలు.
టోటల్ ఇష్యూ సైజ్ దాదాపు 921 కోట్లు. ఇందులో ఫ్రెష్ ఇష్యూ అంటే కంపెనీ లోపలికి కొత్తగా వచ్చే డబ్బు, అది 670 కోట్లు. అయితే ఈ కొత్తగా వస్తున్న 670 కోట్లని కంపెనీ దేనికి వాడుతోంది? షాకింగ్ విషయమేంటంటే ఇందులో 65% అంటే మేజర్ పార్ట్ కంపెనీ గ్రోత్ కోసం కాదు, ఆల్రెడీ ఉన్న అప్పులు తీర్చడానికే వెళ్తోంది. ఇది ఇన్వెస్టర్స్కి ఒక పెద్ద వార్నింగ్ సైన్ అనే చెప్పాలి.
అప్పుల భారమైతే ఉంది, కానీ ఈ కంపెనీ ఆపరేషన్స్లో కొన్ని స్ట్రాంగ్ పాజిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం.
మనం ముందే అనుకున్నట్టు వాళ్ల వర్టికల్ ఇంటిగ్రేషన్ అతి పెద్ద బలం. బోయింగ్ లాంటి క్లయింట్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీని అర్థమేంటంటే వాళ్ళకి కావలసిన పార్ట్ మొత్తం ఒకే చోట, ఒకే సప్లయర్ దగ్గర, క్వాలిటీలో ఏమాత్రం తేడా లేకుండా దొరుకుతుంది. ఇది వాళ్ళకి టైం సేవ్ చేస్తుంది, ఖర్చు తగ్గిస్తుంది, ఇంకా నమ్మకాన్ని పెంచుతుంది.
ఈ నంబర్స్ కేవలం స్టాట్స్ కాదు. 200కు పైగా సిఎన్సి మెషీన్స్, క్లయింట్స్తో యావరేజ్గా 15 ఏళ్ల రిలేషన్షిప్, ఇవన్నీ కంపెనీకి ఉన్న టెక్నికల్ స్కిల్ని, ఇండస్ట్రీలో వాళ్లకున్న గ్రిప్ని చూపిస్తాయి. ముఖ్యంగా టైటానియం లాంటి కాంప్లెక్స్ మెటీరియల్స్తో పనిచేయగల కెపాసిటీ వీళ్లని కాంపిటీటర్స్ నుండి వేరు చేస్తుంది.
అయితే ఈ ఇంప్రెసివ్ ఆపరేషన్స్ వెనకాల కంపెనీ ఫైనాన్షియల్ బుక్స్లో కొన్ని సీరియస్ ప్రాబ్లమ్స్ దాగి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ అండ్ బిగ్గెస్ట్ ప్రాబ్లం అప్పు. 630 కోట్ల రూపాయలకు పైగా ఉన్న ఈ భారం కంపెనీ సంపాదించే లాభాల్ని వడ్డీల రూపంలో తినేస్తోంది. ఇదొక పెద్ద బకెట్కి చిల్లు పడినట్టన్మాట. ఎంత నీళ్లు పోసినా నిండదు.
ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కలిపి చూస్తే ఒక డేంజరస్ పిక్చర్ కనిపిస్తుంది. 88% రెవెన్యూ ఒకే ఏరోస్పేస్ సెక్టర్ నుంచి వస్తోంది. అందులో కూడా సగానికి పైగా ఆదాయం కేవలం ముగ్గురు కస్టమర్ల నుంచే. ఒకవేళ ఏరోస్పేస్ సెక్టార్లో స్లోడౌన్ వచ్చినా లేదా ఒక పెద్ద కస్టమర్ చేజారినా కంపెనీ Financials దారుణంగా దెబ్బతింటాయి.
ఈ స్లైడ్ కంపెనీ యొక్క అతిపెద్ద బలహీనతనే క్లియర్గా చూపిస్తోంది. రెవెన్యూ ఓకే అనిపిస్తున్నా కంపెనీ ప్రతి సంవత్సరం భారీ నష్టాల్ని ఫేస్ చేస్తోంది. 2023లో 109 కోట్ల నష్టం, 2025లో 102 కోట్ల నష్టం. అంటే బిజినెస్లో ఏదో ఫండమెంటల్ ప్రాబ్లం ఉందని ఇది క్లియర్గా చెప్తోంది. కంటిన్యూస్గా 3 ఏళ్లపాటు నష్టాలు రావడం అంటే ఇదేదో టెంపరరీ ప్రాబ్లం కాదు. ఇది కంపెనీ ప్రాఫిటబిలిటీని ఇంకా ఫ్యూచర్ సస్టైనబిలిటీని క్వశ్చన్ చేస్తుంది. లాస్ మేకింగ్ బిజినెస్లో ఇన్వెస్టర్లు వాళ్ల డబ్బుని ఎందుకు పెట్టాలి?
ఫ్రెండ్స్, ఒక్క విషయం, ఈ అనాలిసిస్ వెనుక మా టీం చాలా కష్టపడింది, చాలా రీసెర్చ్ చేసింది. సో మీ సపోర్ట్ చూపించడానికి ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.
సరే, ఇన్ని ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న కంపెనీకి ఐపీఓలో ఎలాంటి ప్రైస్ ఫిక్స్ చేశారు? ఈ Valuation కరెక్టేనా లేక ఓవర్ ప్రైస్ చేశారా?
ఇక్కడే అసలు కాంట్రాస్ట్ కనిపిస్తుంది. ఒకవైపు కంపెనీ ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ చాలా వీక్గా ఉంది, నెగటివ్ EPS, almost zero ROCE. మరోవైపు ఐపీఓ ప్రైజ్ని చాలా ప్రీమియంతో ఫిక్స్ చేశారు. దీనికి example price to book value. ఇది 9.94 టైమ్స్ ఉంది. అంటే నష్టాల్లో ఉన్న కంపెనీకి ఎక్కువ ధర కట్టమని అడుగుతున్నారన్నమాట. మన Strengths చూశాం, వీక్నెసెస్ చూశాం, Valuation కూడా చూశాం. ఇప్పుడు final and most important question, ఈ ఐపీఓకి అప్లై చెయ్యాలా వద్దా? ఒకవేళ కేవలం లిస్టింగ్ గెయిన్స్ కోసం చూస్తుంటే ఇది చాలా హై రిస్క్ బెట్ అవుతుంది. కంపెనీ నష్టాల్లో ఉంది, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా Valuation చాలా కాస్ట్లీగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో లిస్టింగ్ రోజున లాభాలు వస్తాయని గ్యారంటీగా చెప్పడం చాలా కష్టం. ఇక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ విషయానికొస్తే రికమెండేషన్ చాలా క్లియర్. ప్రస్తుతానికి అవాయిడ్ చేయండి. కంపెనీ ఆపరేషన్స్ స్ట్రాంగ్గానే ఉన్నా వాళ్ళు తమ అప్పుల్ని తగ్గించుకుని లాభాల బాట పట్టేంతవరకు వెయిట్ చేసి చూడటమే మంచిది. అంతవరకు ఇది ఇన్వెస్ట్ చేయడానికి సరైన టైం కాదు. చివరిగా Aequs స్టోరీ ఒకవైపు అద్భుతమైన ఆపరేషనల్ Strength, మరోవైపు సీరియస్ ఫినాన్షియల్ వీక్నెస్ల మధ్య చిక్కుకుంది. ఫ్యూచర్లో ఈ రెండింట్లో ఏది గెలుస్తుంది? వాళ్ళు తమ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి తమ ఆపరేషనల్ బలాన్ని ఇన్వెస్టర్లకి లాభాలుగా మార్చగలరా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి.
వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మరియు ఇలాంటి ఐపీఓ రివ్యూ వీడియోస్ తెలుగులో పొందాలంటే Swapna Sonu vlogs సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.